హాయ్ అండి అందరికీ, welcome to the our channel. ఈరోజు బాదుషా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఒక రెండు కప్పులు తీసుకున్నాను మైదా పిండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ కొంచెం సోడా, తినే సోడా ఉంటుంది కదా, అది కొంచెం వేసాను. తర్వాత కొంచెం సాల్ట్, ఇందులో నెయ్యి, మేము ఎక్కువ నెయ్యి యూజ్ చేయం కాబట్టి చిన్న ప్యాకెట్ తెప్పించాం బయట, మా ఇంట్లో తినరు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. ఈరోజు నేను ఒక్కదానే చేస్తున్నా, ఎందుకంటే మా మరిది పాపం వర్క్ వెళ్ళాడు, లేకపోతే డైలీ ఆయనే వీడియో తీసేవాడు. చాలా కష్టం అండి ఒక్కరు తీసుకోవాలంటే, ఎందుకంటే ఇవన్నీ సెట్ చేసుకొని తీయాలంటే మామూలుగా కాదు. ఈ విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి. ఇది మైదా పిండి అండి. మంచిగా మైదా పిండి కలిపేసుకొని నీట్గా ఈ విధంగా కలుపుకున్నాక వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెం చూసేసుకోండి వాటర్. చూడండి, ఈ విధంగా పిండి కలుపుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ నాననిద్దాం. ఇప్పుడు షుగర్ రెసిపీ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చక్కెర పాకంలో ఒక కప్పున్నర వేసుకున్నా, కొన్ని వాటర్ వేసేసుకుంటున్నా. దీన్ని మంచిగా ఈ విధంగా చక్కెర పాకం వచ్చేదాకా చేసుకోవాలి. ఇది ఎట్లా అంటే గులాబీ జామ్కి పాకం పడతాం కదా, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా పాకం వస్తే చాలు ఫ్రెండ్స్. మామూలుగా మరీ లేదు ముదురు పాకం అవసరం లేదు, ఇలా వస్తే చాలు. గులాబీ జామ్కి ఎలా చేస్తాం ఆ లైట్గా వస్తే చాలు, సరిపోతుంది. ఇందులో కొంచెం యాలకుల పొడి వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు, కానీ మన దగ్గర డ్రై ఫ్రూట్స్ లేవు, ఇంకా యాలకుల పొడితో ఇంత చేస్తున్నా. ఇంతే పాకం. ఇప్పుడు బాదుషా ప్రాసెస్ చూద్దాం. పిండి ఈ విధంగా మెత్తగా కలుపుకొని కొంచెం చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. సింపులే, పెద్ద పనేం పట్టదు దీనికి. ఇలా చిన్న ఉండలు చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉండలు చేసుకున్న తర్వాత లోతుగా మనం కొంచెం గ్యారెలకు ఎలా పెడతాం ఆ విధంగా ఇలా పెట్టేస్తే సరిపోతుంది. ఇంకోటి కూడా చూపిస్తున్నాం. అంతే అంతే ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ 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 పెట్టుకున్నా. ఇదిగో ఫ్రెండ్స్, ఆయిల్ పెట్టేసుకున్నా. అంటే ముందుగా హీట్ ఎక్కి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది ఆల్రెడీ హీట్ ఎక్కింది, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నా నేను ఫుల్గా. ఎందుకంటే లోపల లోపల కుకింగ్ అవ్వాలంటే సిమ్లో పెట్టుకోవాలి. దీన్ని ఇలా చిన్నగా వేసుకోవాలి. ఇవి మైదా పిండి కదా, ఎందుకంటే లోపల మొత్తం కుక్ అవ్వాలి. ఏమాత్రం హైలో పెట్టుకుంటే లోపల కుక్ అవ్వదు, పైన క్రిస్పీగా ఉంటుంది. అప్పుడు బాగోదు తింటుంటే, పిండి పిండి లాగా అనిపిస్తుంది. ఈ విధంగా వేసుకొని చిన్న కుక్ చేసుకోవాలి. బాగా మంచిగా లోపల బయట కుక్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవడం. ఇది మినిమం నాకు ఇప్పుడు టెన్ మినిట్స్ దాటింది. అంత చూపిస్తే మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది అని చూపించలేదు. ఇగో ఈ విధంగా ఇట్లా క్రాకర్స్ వస్తేనే మంచిదంట, నేను యూట్యూబ్లోనే చూశాను. ఈ విధంగా చేసేసుకొని ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. బాదుషాలు రెడీ. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. నేను ఫస్ట్ టైం చేయడం, చాలా బాగా వచ్చినాయి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి బాదుషాలు. ఇది కొద్దిసేపు ఇందులో ఎట్లా మొత్తం మిక్సింగ్ అవ్వాలి. కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మంచి జ్యూసీ జ్యూసీగా కావాలి. అంతే, బాదుషాలు రెడీ. మీకు కనిపించట్లే కదా, చూపిస్తుంది అంతే. ఓకే, ఫ్రెండ్స్, నేను తిని చూస్తున్నా ఎలా ఉందని. చాలా బాగుంది. నాకు నేను చెప్పుకోవడం కాదులే కానీ నాకైతే నచ్చింది. మంచి జ్యూసీ జ్యూసీ నేను ఫస్ట్ టైమే చేద్దాం. చాలా బాగుంది, సూపర్ ఉంది. ఓకే, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.